కర్ణాటక మంజునాథ దేవాలయం ధర్మస్థలంలో గత వారం రోజులుగా వెలుగులోకి వస్తున్న వందలాది మంది యువతులు, మహిళలపై దారుణమైన అత్యాచారం, హత్యోదంతం ఘటనలు భయానకంగా ఉన్నాయని ఎన్ఎఫ్ఐడబ్ల్యు జిల్లా కార్యదర్శి పి లావణ్య అన్నారు.
ఈ హత్యోదంత ఘటనలపై సమగ్ర దర్యాప్తు జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజ్ ఎదుట ఆందోళన నిర్వహించారు. లావణ్య మాట్లాడుతూ ఈ హత్యోదంత పరంపర మనసును కలిచివేస్తుందని, ఆశ్రమాలు, ఆలయాలు ఆధ్యాత్మిక చింతన పేరుతో, భక్తి పేరుతో మహిళలను వంచిస్తూ సమాజంలో పెద్ద మనుషులుగా, మత గురువులుగా చలామణి అవుతూ మహిళల మాన ప్రాణాలను హరించి వేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐఎస్ఎఫ్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతలపూడి సునీల్ మాట్లాడుతూ ధర్మస్థలి పోలీసులు ఉదాసీన తీరును తప్పుబట్టారు. Srivalli, R Rajeswari, Priyadarshini, K Hema, J Gayatri Reddy, Varalakshmi, Shyama, Shyamala, Divyasri, Jhansi, T Divyasri, S Nagarajeswari తదితరులు పాల్గొన్నారు.
Federation A S F all in అఖిల భారత మహిళా సమైక్య ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే వెలుగులోకి వచ్చిందో కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలి అనే దేవాలయంలో సుమారుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు సుమారుగా అమ్మాయిలను, మహిళలను ఐదు వందల మంది మహిళలను మానభంగాలు చేసి, అత్యాచారాలు చేసి ఈ రోజున ఐదు వందల మందిని పూడ్చిపెట్టడం జరిగింది. ఈ రోజున భక్తి శ్రద్ధలతో జరుగుతున్న ఏ అయితే ఈ మారణకాండ ఉందో తక్షణమే ఆపాలి. సిట్టింగ్ జడ్జితోటి దోషులందరినీ శిక్షించాలి. మరి నిన్న కాక మొన్న చూసుకున్నట్లయితే ఈశాన్య రాష్ట్రాలే కావచ్చు, అటు సౌత్ స్టేట్సే కావచ్చు, ఎక్కడ చూసినా మహిళల పైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మన పాట్నాలో చూసుకుంటే అంబులెన్స్లోనే ఒక మహిళని అత్యాచారం చేయడం జరిగింది. ఎక్కడ దాకా ఎందుకు, కడపలోని మైనర్ బాలిక, ఇంటర్ చదువుతున్న మైనర్ బాలికను అతి క్రూరాతి క్రూర క్రూరంగా చంపేసి పూడ్చిపెట్టడం జరిగింది. ఇటువంటి దారుణాలు మతోన్మాద శక్తులు కనబడతలేదా? మతోన్మాదం పేటరేగిపోయి ఇవాళ మహిళల పైన ఇటువంటి దాడులు జరుగుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిద్రపోతున్నాయని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. తక్షణమే దోషులను కఠినంగా శిక్షించాలి. లేని పక్షంలో మహిళా ఉద్యమాల్ని మరింతగా ఉధృతం చేసి భవిష్యత్తులో కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.